జగన్మోహన్ రెడ్డి ఏవైతే నవరత్నాలు అని పెట్టాడో ఆ నవరత్నాలు అన్ని ప్రజలు లబ్ధి పొందారు. గతంలో చంద్రబాబు నాయుడు 939 హామీలు ఇచ్చాడు. ఆ హామీల్లో ఏవి కూడా నెరవేర్చలేని రీతిని మనం చూసాం. ఇదే మన జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 టైంలో ఇల్లు పట్టాలు ఇస్తానని చెప్పారు. 30 లక్షలు ఇల్లు పట్టాలు ఇచ్చారు. అమ్మఒడి పెట్టారు. అమ్మఒడి ప్రతి ప్రతి ఇంటింటికి వెళ్తుంది. వాలంటరీ సంస్థ పెట్టారు. వాలంటరీ సంస్థ కూడా ప్రతిదీ ఇంటింటికి వెళ్తుంది. ప్రజెంట్ మేనిఫెస్టో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మేనిఫెస్టోకి చంద్రబాబు నాయుడు ఇస్తున్న మేనిఫెస్టోకి వేరియేషన్ ఏంటంటే, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అన్ని మోసాలు చేశాడు, అన్ని అబద్ధాలు చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది ప్రతిదీ చేస్తున్నాడు, ప్రతిదీ ఇస్తున్నాడు అని ప్రజలు జగన్ మీద చాలా నమ్మకంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారని అంటే, ఇదే నవరత్నాలు నెక్స్ట్ కూడా కొనసాగిస్తే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుందని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు మేనిఫెస్టోలో చూసుకుంటే శ్రీలంక కాదండి, ఇంకా దారుణంగా అయిపోతుంది. ఈయన 4000 అంటున్నాడు పెన్షన్. 4000 ఎలా ఇస్తాడండి? 3000 ఇస్తేనే శ్రీలంక అయిపోద్ది అన్నాడు. 4000 ఇస్తే ఏమవుతుంది ఆంధ్రప్రదేశ్? మరి అది ఎందుకు ఆలోచించట్లేదు? ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారో అవన్నీ నమ్మే రీతిలో ఉన్నాయండి. చంద్రబాబు నాయుడు మోసపూరితం అండి. వాళ్ళ మామను ఎలా వెన్నుపోటు పొడిచాడో ప్రజలను కూడా అలానే వెన్నుపోటు పొడుస్తాడని ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతున్నారు. కనుక జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అదే చేస్తాడని ప్రజల్లో ఆ గట్టి నమ్మకం ఉంది. ప్రజెంట్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ గారి నినాదం 175 175, అదే నినాదంతో మేము కూడా ముందుకెళ్తున్నాం. 175 175.